Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో రాఖీ పండగకి స్పెషల్గా స్వీట్ బర్ఫీని ప్రిపేర్ చేస్తున్నాను. మరి శ్రావణ మాసం స్టార్ట్ అవ్వగానే అందరం కూడా దేవుడికి కొబ్బరికాయ కొడుతూ ఉంటాం. మరి అలా కొట్టిన కొబ్బరికాయను వేస్ట్ చేయకుండా ఇలా రాఖీ పౌర్ణమికి స్పెషల్గా బర్ఫీని ప్రిపేర్ చేసి పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఈ బర్ఫీని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ రక్షాబంధన్కి స్పెషల్గా ఇలా కొబ్బరితో బర్ఫీని ప్రిపేర్ చేసి పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మరి బర్ఫీని ప్రిపేర్ చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి 2 స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. అలాగే 1 కప్పు బియ్యం పిండిని వేసుకొని మనం వేసుకున్న బియ్యం పిండిని నెయ్యిలో కలిసే విధంగా బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. బియ్యం పిండి మంచి వాసన వచ్చేంత వరకు ఇలా నెయ్యిలో వేగనివ్వండి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బియ్యం పిండిని చల్లారనివ్వండి. మనం తీసుకున్న 1 కప్పు బియ్యం పిండికి 1 కప్పు పచ్చి కొబ్బరిని మిక్సింగ్ జార్లో వేసుకొని మూత పెట్టి ఫైన్గా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. పచ్చి కొబ్బరిని ఈ విధంగా ఫైన్గా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని ఇలా మిక్సీ పట్టుకున్న పచ్చి కొబ్బరిని ఫ్రై చేసుకోవడం కోసమని స్టవ్ వెలిగించి బాండి పెట్టి 1 స్పూన్ నెయ్యిని వేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చి కొబ్బరిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం పచ్చి కొబ్బరిని వాడుతున్నాం కాబట్టి కంపల్సరీగా పచ్చి కొబ్బరి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అదే ఎండు కొబ్బరిని వాడుతున్నట్లయితే ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి పచ్చి కొబ్బరిని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం తీసుకున్న 1 కప్పు బియ్యం పిండికి 1 కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. అలాగే హాఫ్ గ్లాసు వాటర్ను వేసుకొని బెల్లాన్ని కరగనివ్వండి. ఈ బెల్లాన్ని పాకం రావాల్సిన అవసరం లేదండి, ఓన్లీ బెల్లం మనకు కరిగితే చాలు, సరిపోతుంది. బెల్లాన్ని ఈ విధంగా కలుపుతూ బెల్లం కరిగిపోయేంత వరకు ప్రిపేర్ చేసుకున్న తర్వాత 1 స్పూన్ ఇలాచీ పౌడర్ను వేసుకోవాలి. నేను ఇలాచీ పౌడర్ను షుగర్లో వేసుకొని మిక్సీ పట్టుకున్న పౌడర్ను వేసుకున్నాను. వేసుకొని ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా నెయ్యిలో వేయించుకున్న బియ్యం పిండిని ఇలా బెల్లం పాకంలో వేసుకొని కలుపుకోవాలి. బియ్యం పిండిని ఉండలు లేకుండా బాగా బెల్లంలో కలిసిపోయే విధంగా ఇలా బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న కొబ్బరి, బెల్లం అలాగే బియ్యం పిండి మూడు కలిసే విధంగా ఉండలు లేకుండా ఇలా బాగా కలుపుకొని ఈ విధంగా స్వీట్ రెసిపీని ఇలా బాగా కలుపుకున్న తర్వాత ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా సపరేట్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ స్వీట్ను ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారనివ్వండి. స్వీట్ మొత్తం కూడా చల్లారిపోయిన తర్వాత ఇలా చేతిలోకి తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని ఈ బాల్స్ను ఇలా చిన్నగా బర్ఫీ లాగా ఒత్తుకోవాలి. మరి స్వీట్ మొత్తాన్ని కూడా ఇలా చిన్నగా బర్ఫీ లాగా ఒత్తుకొని ఇలా ఒత్తుకున్న బర్ఫీలన్నిటినీ కూడా మనం గార్నిష్ చేయడం కోసమని ఇలా పైన ఫోర్క్ తీసుకొని ఇలా చిన్న చిన్నగా లైన్స్ను వేసుకోవాలి.
బర్ఫీలన్నిటికీ కూడా ఇలా ఫోర్క్తో పైన లైన్స్ను పెట్టుకుని అలాగే ఒక గోడంబి పలుకును పైన ఇలా డెకరేట్గా పెట్టుకుంటే మనకు రక్షాబంధన్ స్పెషల్గా స్వీట్ రెసిపీ రెడీ అయ్యింది. చూడండి నేను ప్రిపేర్ చేసిన బర్ఫీ ఎలా ఉందో. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న బర్ఫీని అప్పుడే తినకుండా 12 గంటల పాటు ఆరనివ్వండి. 12 గంటల తర్వాత మనకు బర్ఫీ ఈ విధంగా రెడీ అవుతుంది. ఇలా తుంచి చూస్తే బర్ఫీ మనకు చాలా అంటే చాలా ఈజీగా నోట్లో వేసుకోగానే కరిగిపోయేంత టేస్టీగా ఉంటుంది. మరి ఈ రక్షాబంధన్ స్పెషల్గా మీరు కూడా శ్రావణ మాసంలో కొట్టే కొబ్బరికాయలతో ఇలా బర్ఫీని ప్రిపేర్ చేసి పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మరి నేను ప్రిపేర్ చేసిన కొబ్బరి బర్ఫీని మీరు కూడా ట్రై చేసి నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.